YCP MLA Roja రాసిన లేఖ ap assembly లాబీలలో హాట్ టాపిక్గా మారింది. వైసీపీలో అయితే అంతర్గతంగా పెద్ద దుమారమే రేపుతోంది. చంద్రబాబును అసభ్య పదజాలంతో దూషించి సంవత్సరం పాటు సస్పెండ్ అయిన రోజా తన ధోరణి మార్చుకున్నట్టు లేరు. ఆ తర్వాత tdp ఎమ్మెల్యే Anithaను అసభ్య పదజాలంతో దూషించారంటూ speaker కు ఫిర్యాదు అందింది. పాయకరావుపేట ఎమ్మెల్యేగా ఉన్న anitha ఈ ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులను పరిశీలిస్తున్న సభాపతి మళ్లీ ఒక ఏడాది పాటు రోజాను సస్పెండ్ చేయడం ఖాయమని తెలుస్తోంది. సోమవారం జరిగే అసెంబ్లీ సమావేశాల్లో speaker దీనిపై తుది నిర్ణయం తీసుకోనున్నారు. అయితే MLA Anitha తన మాట వల్ల బాధపడుతూ ఉంటే ఆమెకు నిర్మోహమాటంగా క్షమాపణ చెబుతానని speaker కు లేఖ రాశారు రోజా. అధికార పార్టీ ఎమ్మెల్యేలు రోజా ఇచ్చిన లేఖ గురించి తెగ చర్చించుకుంటున్నారు. ఈ తరుణంలో తనకు తెలియకుండా లేఖ ఎందుకిచ్చారంటూ వైసీపీ అధినేత జగన్ రోజాను ప్రశ్నించారట. ఈ విషయాన్ని వైసీపీ వర్గాలే చెబుతున్నాయి. పార్టీ నేతలు ఇవ్వమంటేనే ఆ లేఖ ఇచ్చానని రోజా జగన్కు సమాధానమిచ్చారట. లేఖ ఇచ్చే సమయంలో speaker వద్దకు రోజాతో పాటు ఎంపీ విజయసాయిరెడ్డి, ఎమ్మెల్సీ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు కూడా వెళ్లారు. రోజా రమ్మంటేనే తాము వెళ్లామని వారిద్దరూ పార్టీ అధినేతకు చెప్పుకొచ్చారట. Thanks for watching. Please subscribe our channel.